శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనము ఈ యొక్క పన్నెండు రాశుల గురించి తెలుసుకుంటున్నాము. ఈ యొక్క ఆశ్వీజ మాసంలో ఏ రాశికి ఏ గ్రహాలు రాశిధిపతులకు ఉన్నాయి అనే విషయం పైన మనం ఇప్పుడు ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ యొక్క గ్రహము ఆశ్వీజ మాసంలో జరిగేటువంటి మాసము ఆశ్వీజ మాసంలో మేషరాశి వారికి రవిగ్రహము. ఈ యొక్క మాసదేవతల్లో రవిగ్రహము వీటి ఫలాలు. ఈ యొక్క సూర్యగ్రహము మేష మేషరాశి వారికి ఉంటుంది. కోపము, తర్వాత ప్రయాణము, విచారము, శిరోవ్యాధి, భయము, రాజ రాజదండన భయములు కలుగును. వీటికి పరిహారం ఏంటయ్యా అంటే మేషరాశి వారికి ఈ యొక్క ఒక ఆశ్వీజ మాసంలో ఒక ఆదివారం రోజున ఒక ఆరు వందల గ్రాముల గోధుమలు తీసుకొని నానబెట్టినటువంటి గోధుమల్ని గోశాలకు వెళ్ళి గోమాతకి తినిపించడం వల్ల ఈ యొక్క ఫలము చాలా ఫలితంగా ఉంటుంది రవిగ్రహానికి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి కేతుగ్రహము. ఈ యొక్క కేతుగ్రహము ఉద్యోగములో చిక్కులు, వ్యాపార ప్రతిబంధకము, విషజంతుల వలన భయము, కలహము, బంధుమిత్రుల ప్రజా విరోధము, ఈ యొక్క అనుకున్నటువంటి మిత్రులతో కలహం వచ్చును. ఈ యొక్క వృషభ రాశి వారికి కేతుగ్రహం ఉన్నటువంటి ఈ ఫలములు ఈ యొక్క నివారణ ఒక సోమవారం రోజున ఆశ్వీజ మాసంలో సోమవారం రోజున ఉలువలు ఒక ఏడు వందల గ్రాముల ఉలువలు తీసుకొని నానబెట్టినటువంటి ఉలువలను తీసుకొని గోశాలకు వెళ్ళి ఒక గోమాతకు తినిపించాలి. తద్వారా ఆ యొక్క కేతుగ్రహం యొక్క అనుగ్రహం పొందుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ యొక్క ఆశ్వయుజ మాసంలో కుజగ్రహం ఉంటుంది. ఈ యొక్క కుజగ్రహానికి కలహము, దండన వ్యాధి, భయములు, కార్యఫలము, విచారము కలుగును. అనుకున్న పనులు అవి నెరవేర్చుకోకపోవడం ఉంటుంది. ఈ యొక్క కుజగ్రహానికి చేసుకోవాలంటే పరిహారము ఒక ఆశ్వయుజ మాసంలో మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుళ్ళోకి వెళ్ళి అభిషేకం కానీ అర్చన కానీ చేసుకోవాలి. తర్వాత కందులు ఏవైతే ఉంటాయో ఒక ఏడు వందల గ్రాములు తీసుకొని నానబెట్టినటువంటి కందుల్ని గోశాలకు వెళ్ళి గోమాత తినిపించాలి. తద్వారా ఈ యొక్క కుజగ్రహం యొక్క అనుగ్రహం పొందుతారు. తదుపరి కర్కాటక రాశి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి గురుగ్రహం ఉంటుంది. ఈ యొక్క ఆశ్వయుజ మాసంలో ఈ యొక్క గురు యొక్క ప్రభావము ఈ యొక్క ధనలాభము, గురువులు యందు భక్తి శ్రద్ధలు కలిగి ప్రవర్తించుట, ఈ యొక్క భార్య తమకు అలంకార ప్రాప్తి, జ్ఞానాభివృద్ధి, సౌఖ్యము కలుగును. ఈ గురుగ్రహం వలన ధనలాభం బాగుంటుంది కనుక వీటికి పరిహారం చేయవసరం లేదు. కానీ చేసుకుంటే కనుక ఇంకా చాలా బాగుంటుంది. ఈ యొక్క గురువారం రోజు అంటే ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి గురువారము, ఆ యొక్క గురువారం రోజున శనగలు అంటే శనగపప్పు కానీ శనగలు కానీ నానబెట్టినటువంటివి ఒక పావు కేజీ రెండు వందల యాభై గ్రాములు నానబెట్టి గోమాత తినిపించడం వల్ల ఇంకా అధిక యొక్క వృద్ధి ఉంటుంది, గురు యొక్క గ్రహం యొక్క అధిక లాభం ఉంటుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈ యొక్క ఆశ్వయుజ మాసంలో రాహుగ్రహం ఉంటుంది. ఈ యొక్క రాహు యొక్క ఫలము ఎలా ఇచ్చునంటే కలహములు, ధననష్టములు, భోజన సౌఖ్యం లేకుండుట, రోగ బాధలు, ఉదర రోగములు, త్రిప్పుట, చోరుల వలన భయం కలుగును. ఈ యొక్క రాహుగ్రహం యొక్క ఈ యొక్క ఆశ్వయుజ మాసంలో రాహుగ్రహం యొక్క ఆ యొక్క స్థితిని పొందాలి అన్నా ఆ యొక్క రాహుగ్రహానికి ఒక ఆదివారం రోజు అంటే ఆశ్వయుజ మాసంలో ఒక ఆదివారం రోజున నల్ల మినుములు ఒక రెండు వందల యాభై గ్రాములు నానబెట్టినటువంటి తీసుకొని గోశాలకు వెళ్ళి ఆ యొక్క గోమాతకి తినిపించడం వల్ల ఆ యొక్క రాహుగ్రహం యొక్క ప్రభావం తగ్గుతుంది. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఆశ్వయుజ మాసంలో శనిగ్రహం ఉంటుంది. ఈ శనిగ్రహం ప్రభావము ఉదర రోగము, వృధాగా కార్యకలాపన చేయుట, ఈ యొక్క సమయము వృధా చేయుట, ఈ యొక్క కొంచెం కలహం కలవట కలుగుట, శత్రువు వలన బాధ, ఈ యొక్క ఈ యొక్క వస్త్రం ధరించుట, మలినమైన ఈ యొక్క వస్త్రములు ధరించడం వలన కూడా బాగుంటుంది. ఆ యొక్క క్రూర మృగం వలన భయం కలుగును. శని ప్రభావం తగ్గాలతో ఈ యొక్క ఆశ్వయుజ మాసంలో శనివారం రోజున ఈ యొక్క నల్ల నువ్వులు పావు కేజీ పావు కేజీ బెల్లము తీసుకొని ఈ యొక్క గోశాలకు వెళ్ళి ఆ గోశాలలో ఉన్నటువంటి గోమాతకు తినిపించడం వల్ల శనిగ్రహం యొక్క ఆ యొక్క బాధ తగ్గుతుంది. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈ యొక్క ఆశ్వయుజ మాసంలో బుధగ్రహం ఉంటుంది. ఈ బుధగ్రహం యొక్క ఫలము బంధుమిత్రులతో కలిసి సుఖంగా జీవించుట, దైవభక్తి, విద్యావంతులతో పరిచయము, ధనలాభము కలుగుతుంది. ఈ యొక్క బుధగ్రహం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. అయినప్పటికీ కూడా ఈ యొక్క ఆశ్వయుజ మాసంలో ఈ యొక్క బుధగ్రహానికి ఒక టూ రెండు వందల యాభై గ్రాముల యొక్క మినుములను, ఆ యొక్క పెసర్లు ఈ యొక్క బుధవారం రోజున పెసర్లని నానబెట్టినటువంటి తీసుకొని గోశాలకు వెళ్ళి గోమాత తినిపించడం వల్ల చాలా ప్రయోజనంగా ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి చంద్రగ్రహము నడుస్తుంది ఆశ్వయుజ మాసంలో. ఇక చంద్ర యొక్క ఫలములు దధియుక్త భోజనము, సౌఖ్యము, స్త్రీ సౌఖ్యము, ప్రేమయు, ధనలాభము, ఆనందం కలుగును. ఈ యొక్క చంద్రగ్రహం యొక్క స్థితి చాలా బాగుంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. ఆ యొక్క వృశ్చిక రాశి వారికి చంద్రుడికి ఈ యొక్క ఫలం బాగున్నప్పటికీ కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఆశ్వయుజ మాసంలో ఒక దద్దోజనము చేసి ప్రసాద నివేదన చెల్లించి ఎవరికైనా భక్తులకి ప్రసాదంగా పెట్టవచ్చు. లేదు ఈ యొక్క పరమాన్నము బియ్యంతో చేసే పరమాన్నాన్ని గోమాతకెళ్ళి తినిపించడము, ఈ విధంగా చేయడం వల్ల బ్రహ్మాండంగా ఉంటుంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈ యొక్క ఆశ్వయుజ మాసంలో కేతుగ్రహం ప్రవేశిస్తున్నాడు. దీంట్లో కేతుగ్రహం యొక్క ఈ యొక్క ఫలము ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి చిక్కులు, వ్యాపార ప్రతిబంధకము, విషజంతుల వలన భయము, కలహము, బంధుమిత్ర ప్రజా విరోధము ఈ యొక్క కలహాలు కలిగించును. ఈ యొక్క కేతుగ్రహానికి ఆశ్వయుజ మాసంలో ఒక సోమవారం రోజున ఉలువను తీసుకెళ్ళి నానబెట్టినటువంటి ఉలువను తీసుకెళ్ళి గోశాలకు వెళ్ళి గోమాతకి తినిపించడం వల్ల ఈ యొక్క గ్రహం యొక్క బాధ తీరుతుంది. తదుపరి మకర రాశి. ఈ యొక్క మకర రాశి వారికి ఆశ్వయుజ మాసంలో శనిగ్రహం ఉంటుంది. ఈ శనిగ్రహం వారికి ఫలం వచ్చేసి ఉదర రోగము, వృధాగా కాలక కాల కాలం యొక్క సమయ అనుకూలం యొక్క వృధా చేయడము కలుగుట, శత్రువు వలన బాధ, మలిన వస్త్రములు ధరించుట, క్రూరము వలన భయం కలుగును. ఈ యొక్క శనిగ్రహం యొక్క ఇబ్బంది కలగకుండా ఉండటానికి ఈ యొక్క శనివారం రోజున ఆశ్వయుజ మాసంలో శనివారం రోజున నల్ల నువ్వులు పావు కేజీ పావు కేజీ బెల్లము ఈ యొక్క గోశాలకు వెళ్ళి ఆ గోశాలలో ఉన్నటువంటి గోమాతకి తినిపించినచో ఈ యొక్క శనిగ్రహం యొక్క ప్రభావం తగ్గుతుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ యొక్క ఆశ్వయుజ మాసంలో బుధ యొక్క గ్రహము ప్రవేశిస్తుంది. దీని యొక్క ఫలంలో బంధుమిత్రులతో కలిసి సుఖంగా జీవించుట, దైవభక్తి కలుగుట, ఈ యొక్క దైవ దర్శనము, తర్వాత విద్యావంతులతో పరిచయము, ధనలాభములు కలుగును. ఈ యొక్క బుధగ్రహం యొక్క ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క ఆశ్వయుజ మాసంలో పెసర్లు నానబెట్టినటువంటి పెసర్లు తీసుకొని గో గోమాతకి అంటే గోశాలకి వెళ్ళి గోమాతకి తినిపించడం వల్ల చాలా విశేషంగా ఉంటుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి శుక్రగ్రహం ఉంటుంది ఆశ్వయుజ మాసంలో. శుక్రుడు యొక్క ఫలంలో స్త్రీ సౌఖ్యము, ధనలాభము, శయ్యభోగము, సుగంధ ద్రవ్యలాభము, గోలాభము, మధుర మధుర యొక్క పానీయము తీసుకునుట ఈ యొక్క శుభ పరిణామాలు శుభ పర్యా పరిమాణాలు కలుగును. ఈ యొక్క శుక్రగ్రహం ఉన్న ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క ఆశ్వయుజ మాసంలో మీనరాశి మీనరాశి వారు బొబ్బరిని నానబెట్టి గోశాలకు వెళ్ళి ఈ యొక్క గోమాతకి తినిపించడం వల్ల చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభం భూయాత్.